వరి సాగులలో చూసుకున్నట్లయితే వరి నాట్లు వేసి నలభై రోజులు అయినా కూడా ఎలాంటి పిలకలు రాకుండా, ఎలాంటి గ్రోత్ రాకుండా అలాగే ఉంటుందా? నార్మల్గా మనము ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ వరి నాట్లు వేసే సమయంలో ఎక్కువగా రైతన్నలు వచ్చేసి దమ్ములో డిఏపి లేదు అంటే యూరియా, ఎస్ఎస్పి ఇలాంటి వాటిని వేస్తూ ఉంటారు. అలాగే ఈ వరి నాట్లు వేసిన పదిహేను నుండి ముప్పై రోజుల మధ్యలో ఎక్కువగా వచ్చేసి యూరియా లేదు అంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లేదు అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు ఇట్లా మొదలైన కాంప్లెక్స్ ఎరువులను ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన రైతన్న ఒక్కొక్క రకమైన ఎరువులను వేస్తూ ఉంటారు. అయితే మనం వేస్తున్నటువంటి ఎరువులలో Seaweed మరియు హ్యూమిక్ ఈ రెండింటిని కనుక కలిపి మనం వేసుకున్నట్లయితే ఈ వరి మొక్కలలో మంచి వేరు వ్యవస్థ అనేది వస్తుంది. అలాగే మంచి పిలకలు అనేటివి వస్తాయి. ఈ వరి కూడా వెంటనే పచ్చబడటానికి ఇవి ఎక్కువగా ఉపయోగపడతాయి. అంతేకాదండి, భూమిలో పిహెచ్ వాల్యూ కర్బన శాతం అనేది కూడా ఎక్కువగా పెరగటానికి ఈ రెండు అనేటివి ఉపయోగపడతాయి. అయితే మనం సీవీడున్న హ్యూమిక్ వేసిన ఆ తర్వాత నెక్స్ట్ కోటాలో వచ్చేసి మనము ఈ paddy king కనుక వేసుకున్నట్లయితే ఈ వెన్ను అనేది బలంగా వస్తుంది, ఈ కాండం కూడా బలంగా ఏర్పడుతుంది. అలాగే గింజలు కూడా మంచి సైజు, రంగు నాణ్యత అనేది ఎక్కువగా రావటానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి ఆర్గానిక్ వాటిని మనం వాడుకోవడం ద్వారా రైతులకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.